నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ జాతీయ రహదారి పై బస్ స్టాప్ ఆవరణలో ఏర్పాటు చేసిన TGSTRC లాజిస్టిక్స్ ని ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, చెంగిచెర్ల డిపో మేనేజర్ కే కవిత. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, ఘట్కేసర్ మున్సిపాలిటీ పట్టణ చుట్టూ ప్రక్కల గ్రామాల ప్రజలకు TGSRTC గుడ్ న్యూస్ అందించింది. తమ సేవలను మరింతగా విస్తరించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటోంది ఆర్టీసీ. అందులో భాగంగానే పార్సిల్ సర్వీసులను రేపటి నుంచి పార్సిళ్ల చేయనున్నట్టు ప్రకటించింది. అందులో భాగంగానే రాజధాని హైదరాబాద్ నుండి వివిధ రాష్ట్రాలకు వేగవంతమైన సేవలను అందించేందుకు ప్రతిరోజు అందుబాటులో ఉంటాయని స్పష్టం చేశారు. TGSRTC లాజిస్టిక్స్ సెంటర్స్ నుంచి రాబోయే రోజుల్లో ఇంటి నుంచి ఇంటి వరకు సేవలు అందించేలా లాజిస్టిక్స్ విభాగాన్ని TGSRTC అభివృద్ధి చేస్తోందని తెలిపారు. ప్రజలందరూ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బండారు ఆంజనేయులు గౌడ్, నాయకులు పల్లె విజయ్ గౌడ్, కార్గో నిర్వాహకులు ఆంజనేయులు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.